కోట మండలం తిన్నెల పూడి ప్రాధమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ గా పలగాటి భాస్కర్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు. ఈ మేరకు సొసైటీ కార్యాలయంలో ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. సొసైటీ సీఈఓ శ్రీనివాసులు సమక్షంలో ఆయనతో పాటు డైరెక్టర్లు పనబాక కోటేశ్వరరావు, పుచ్చలపల్లి చిరంజీవి చేత ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, చాపల శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు. అనంతరం సన్మానాలు జరిగాయి.
భాస్కర్ నొక్కరంత చూడు.
తిన్నెలపూడి సొసైటీకి సంబంధించినటువంటి మరో ఎస్సీ కులానికి చెందినటువంటి తిన్నెలపూడికి చెందినటువంటి వ్యక్తి మన పుచ్చలపల్లి చిరంజీవి, అతన్ని కూడా ఈరోజు ఈ స్థానంలో కేటాయించడం అంటే అది కేవలం ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు తీసుకున్న నిర్ణయం అన్నమాట. అట్లాగే చెప్పాలంటే ఈరోజు మండల్ పార్టీ అధ్యక్షుడిని ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళ వెళ్ళబోతున్నారో అదే విధంగా ఒక రైతుగా, రైతు సమస్యలను తెలుసుకున్న వ్యక్తిగా ఆల్రెడీ ఈ కోట మండలంలో రైతు సమస్యలు పూర్తిగా తెలిసిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సీనియర్ అయినటువంటి వ్యక్తిని ఈరోజు ఈ సొసైటీకి పర్ఫెక్ట్ వ్యక్తి అని ఆ రోజు ఏదైతే మేమంతా కూర్చొని డిసైడ్ చేసుకొని ఒక వేరే విధంగా ఆలోచించకుండా ఇమీడియట్ గా మా పలగాటి భాస్కర్ రెడ్డి గారి పేరుని పర్ఫెక్ట్ గా ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. నేను ఒకటే కోరుకుంటున్నాను అన్నగారికి, మీరు రైతు సమస్యల గురించి బాగా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి, గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు ఈ ఈ ఏరియాకి ఏం కావాలన్నా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడాలంటే ఇప్పుడు మొన్న జీలగలు వచ్చాయి, దాన్ని కూడా కొంతమేరకే వచ్చాయి. ఇంకా కావాలి అంటే మీ ద్వారా పెట్టి ఇంకా మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఒక లెటర్ పెడితే ఖచ్చితంగా దాన్ని కూడా తీసుకొచ్చే బాధ్యత ఆయనకు ఉంది, ఆ సత్తా కూడా ఆయనకు ఉందన్న. అందువల్ల మన చుట్టుపక్కల రైతులకి ఏమేమి కావాలన్నా కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకొని మీరు పర్ఫెక్ట్ గా పూర్తి చేస్తారని ఆ నమ్మకం మాకుంది. ఖచ్చితంగా ఈ ఈ యొక్క ఈ పదవికి ఆయన వన్నె తెస్తారని ఈ సందర్భంగా భావిస్తూ ఇప్పుడు.